ఈరోజు మనము కొబ్బరి మరియు బెల్లంతో చేసిన హల్వా చేద్దాము. ఇది హల్వా కాకుండా మనము గట్టిగా కావాలంటే లడ్డు మాదిరిగా కూడా చేసుకోవచ్చు. ఇది చాలా బలం కూడా అండి. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పచ్చి కొబ్బరితో చేసాము మేము. పచ్చి కొబ్బరి 2 కప్పులు అయితే 1 కప్పు బెల్లం పడుతుంది. పచ్చి కొబ్బరిని మంచిగా తురిమి ఒక దాంట్లో తీసుకోవాలి. దానికి 2 కప్పులకి 1 కప్పు బెల్లం తీసుకున్నానండి. మీకు స్వీట్ బాగా ఎక్కువ వద్దనుకుంటే కొంచెం ముప్పావు కప్పు తీసుకోవచ్చు, లేదంటే 1 కప్పు కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా మనము బెల్లంని పాకంలాగా కాకుండా కొంచెం వాటర్ వేసుకొని చేసుకోవాలి. అది అప్పుడు వాటర్ అయిన తర్వాతకి బెల్లంని వడగట్టుకోవాలి. ఏదన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి. తర్వాత ఆ బెల్లంని తీసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము తీసుకున్న కుడక పొడిని కొంచెం నెయ్యి వేసుకొని అందులో వేయించుకోవాలి. అయితే కొంచెం గోల్డిష్ రంగు వచ్చే వరకు మాత్రమే ఇది వేయించుకుంటే సరిపోతుందండి. అలా వచ్చిన తర్వాతకి మనం తీసుకున్న ఈ బెల్లం పాకంని అందులో వేసి కలపాలి. కలిపిన తర్వాత 1 లేదా 2 ఇలాచీలని అందులో వేయాలి. వేసి కలుపుకోవాలి. అది బాగా దగ్గర పడే వరకు ఉంచిన తర్వాతకి అది హల్వా రెడీ అయిపోతుంది. చాలా tasty గా ఉంటుంది, పిల్లలకి రుచిగా ఉంటుంది.